జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఒక విషయం గురించి ఆలోచన చేయండి బాగా. ఒక విషయం గురించి దయచేసి ఆలోచన చేయండి. మనిషి మొదట ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్తాడు. ఉపాధ్యాయుడు పాఠం చెప్తాడు.
రా, ఇస్తాను రా.
పాఠం చెప్పిన తర్వాత ఉపాధ్యాయుడు నీకు పాఠం చెప్పిన తర్వాత ఎగ్జామ్ పెడతాడు.
కూర్చో కూర్చో, ఆడికి పోయేసాం రా, చూసుకుందాం రా.
గుర్తుందా? ఎగ్జామ్ పెడతాడు. ఆ ఎగ్జామ్ పెట్టినప్పుడు నువ్వు ఏం చదువుకోండవు, నువ్వేం చదువుకోండవు అనేది, తర్వాత ఎట్లా చదువుకోండవు అనేది ఒక ఎగ్జామ్ పెడతాడు ఉపాధ్యాయుడు.
కావాలా అన్నా? అలా తీసుకుంటాడు. రా, తీసుకొని రా. ఎక్కువ ఏ వాడు పంచాలు కొంచెం ముద్దలు కూర్చోబా దారా.
తర్వాత నీ జీవితంలో మొదట పాఠం ఉండదు.
ఏడుకుందబ్బా
అర్థం చేసుకో, జీవితంలో మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఇదే, ముఖ్యమైన విషయం.
ఇంకా
మొదటే ఎగ్జామ్ పెడతాడు దేవుడు నీకు. ఆ ఎగ్జామ్ని ఎంత మాత్రం నువ్వు సాధిస్తావు, ఇది రాసేది కాదు, దయచేసి ఆలోచన చేయొద్దు, రాసేది కాదు. ఎంత సాధిస్తావు, ఎంత పోరాడతావు, నువ్వు ఈ ఎగ్జామ్లో ఎంత పోరాడతావు, ఎంత సాధిస్తావు, ఎంత నీ చేత అవుతుంది. అదంతా అయిన తర్వాత నీకు పాఠం. ఫస్ట్ ఎగ్జామ్ అయిపోతుంది, తర్వాత నీకు పాఠం. ఎగ్జామ్ తర్వాత పాఠం అయిన తర్వాత నీకేమనిపిస్తుందంటే, నువ్వు దీంట్లో ఎంత నెగ్గుకొచ్చినావు, నీ జీవితంలో నువ్వు ఎంత నెగ్గుకొచ్చినావు అనే విషయం నీకు తెలుస్తుంది. అప్పుడు బాగా అయిందా నీకు అని నీ అనుభవం నీకు గుర్తు చెప్తుంది. ఆయన రాసిచ్చిన ఎగ్జామ్ కానీ, ఆయన చెప్పిన పాఠం కానీ నువ్వు మర్చిపోతావు, నీ ఎగ్జామ్ కూడా మర్చిపోతావు. కానీ జీవితం నేర్పించిన పాఠం మాత్రం జీవితంలో మర్చిపోవు. ఎందుకు చెప్పు? డైరెక్ట్ నీకే తగులుతుంది అది. దానికోసం ఆలోచన చెయ్యి. మనిషికి వచ్చిన అనుభవం కన్నా, మనిషికి తగిలిన దెబ్బల కన్నా వేరే ఏ పాఠము పెద్దది కాదు, ఏ ఎగ్జాము పెద్దది కాదు. దానికి తనకు తాను తెలుసుకుంటాడు. దానికి ఎవరు గురువు ఉండరు. నీ శరీరమే నీ గురువు, నువ్వు వేసే ప్రతి అడుగే నీ గురువు. నువ్వు నేర్చుకున్నదే పాఠం, నువ్వు నడిచేదే నీ జీవితం. ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. దాని తగ్గట్టుగా మనం నీతి వైపు నడచాలా, మంచి వైపు నడచాలా, నలుగురికి ఉపయోగపడే మార్గం ఎంచుకోవాలా. అనవసరంగా కంపల్లో రాళ్ళలో పోతానంటే నీ ఇష్టం, దానికి ఎవరేం చేయలేరు. కానీ నువ్వు నడచాల్సింది పూల బాటలో నడాలంటే ఒక విధానం ఉండాలా, ఒక సరైన పద్ధతి ఉండాలా. అంతా నీ వైపు ఆ మహానుభావుని ఆశీర్వాదం నీడ ఉండాలా.
తెలుసుకొని నడుచుకో. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.